ఏ శారీస్ అయినా పర్చేజ్ చేయండి, 50% ఆఫర్ ఇస్తున్నారు అనమాట. అంటే మీకు 10,000 పడే శారీ ఇక్కడ కేవలం 5,000 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఇవి అన్న.
ఫస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసిన వాళ్ళకి 4,000 రూపీస్ వాల్యూ కలిగిన శారీను ఫస్ట్ విన్నర్కి, సెకండ్ విన్నర్కి 2,000 రూపీస్ వాల్యూ కలిగిన శారీ అనమాట. ఈ రెండు శారీస్ మీరైతే గెలుచుకోవచ్చు. జస్ట్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ శారీస్ వస్తాయి. అలానే ఇక్కడ పర్చేజ్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసిన వాళ్ళకంటే 8,000 రూపీస్ వాల్యూ కలిగిన ఈ శారీ అయితే గివ్ అవేలో గెలుచుకోవచ్చు అనమాట. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ JK Collections లో ఉన్నాము. ఇక్కడ చూడండి, పట్టు శారీస్ అనమాట, ప్యూర్ వస్తాయి. ఇవి వచ్చేసి కంచి పట్టు శారీస్. ప్రెసెంట్ అక్క వాళ్ళు అయితే మంచి ఆఫర్స్ ఇస్తున్నారు. ముందు వీడియో కూడా మంచిగా అయితే ఆదరించారు. ఆఫర్ ఒకసారి చెప్పక్క.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఈ మంతే క్లోజ్ చేయాల్సింది ఇది ఆఫర్, కానీ అందరూ కస్టమర్స్ కొంచెం అంటే ఇంకా దీంట్లో స్టాక్ తెప్పించండి, ఇంకా తీసుకుంటామని చెప్పిన కోసం ఖాళీ అయిపోయింది, అందుకే రీస్టాక్ చేసినాం. లాస్ట్ మంత్ మేము ఏమైతే ఆఫర్ పెట్టామో ఇది జస్ట్ 10 days మాత్రమే ఇది ఎక్స్టెండ్ అవుతుంది.
ఏ శారీస్ అయినా పర్చేజ్ చేయండి, 50% ఆఫర్ ఇస్తున్నారు అనమాట. అంటే మీకు 10,000 పడే శారీ ఇక్కడ కేవలం 5,000 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఇవి అన్న. ఇంకొకటి లక్కీ డిప్ గివ్ అవే ఇస్తామని చెప్పాం కదా, అది యాక్చువల్లీ నాది ఫోన్ కాంటాక్ట్స్ అన్ని ఫర్ మిస్ మ్యాచ్ అయిపోయినాయండి. దయచేసి 15th అన్ననే పిలిపించి రివీల్ చేస్తాము.
రివీల్ చేసేద్దాం.
ఎవరైతే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టారో నాకు పెట్టండి, వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటారా కొంతమంది సబ్స్క్రైబ్ చేసినారు నాకు స్క్రీన్ షాట్ పెట్టలేదు, కొంతమంది చేశారు కానీ షేర్ చేయలేదు. సో వీళ్ళంతా క్లమ్స్ అంతా ఉంది
ఇదంతా గ్యాంబ్లింగ్ ఉంది. అట్లా కాకుండా కన్ఫామ్గా అయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి స్క్రీన్ షాట్ అనేది వాట్సాప్ చేయండి.
పెట్టండి.
రెండు ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేయాలన్నమాట. Jabardasth Vlogs Anantapur మన ఛానల్ని, అలానే JK Collections అనేసి అక్క ఛానల్ని, 2 ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసి అలానే 5 మెంబర్స్ షేర్ చేసి అక్క నెంబర్ కనిపిస్తుంది కదా, వాటికైతే స్క్రీన్ షాట్ పెట్టారంటే మీకు లక్కీ డిప్లో రివీల్ చేసి మంచి శారీస్ అయితే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసారు కదా, ఆ శారీ అయితే మీకు గెలుచుకోవచ్చు అనమాట.
నెక్స్ట్
గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. గివ్ అవేలో ఎంత ఇస్తున్నారు అక్క శారీ? 8,000 రూపీస్.
8,000 రూపీస్ది ఒకటి, 2,000 రూపీస్ ఒకటి, 4,000 రూపీస్ ఒకటి. నెక్స్ట్ వీక్ నేను పెట్టే ఆఫర్ డెఫినెట్లీ కాంపిటీటర్స్కి అలాగే మార్కెట్ ఛాలెంజ్ ప్రైజెస్ ఇస్తాను.
సరే,
సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసిన వాళ్ళకి 2 శారీస్ గివ్ అవే ఉంటాయి. అలాగే మనతో ఎవరైతే ఆల్రెడీ పర్చేస్ చేశారు కదా, 5,000 బిల్ అయింది కదా, వాళ్ళకి 8,000 పట్టు బై పట్టు వస్తుంది అనమాట.
అది
సో 3 ఉన్నాయండి give away. Month 15th reveal చేస్తాం,
colour choice మీ ఇష్టము, డిజైన్స్ మీ ఇష్టము. అక్క చూపిస్తారో ఆ శారీస్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు ప్రైస్లో.
తీసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ మంత్ 15th వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. 50% ఆఫ్ ఉండే 10 days ఉంటుంది. లక్కీ డ్రా అనేది ఇంకా 15 days అయితే టైం ఉంది. వెంటనే మన ఛానల్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
చేసి
లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. Okay, let's watch.
Banaras అన్న, బనారస్లో ప్యూర్ కతాన్ సిల్క్ అనమాట.
Katan silk
katan silk మీరు బయట ఎక్కడ చూసినా కూడా అరౌండ్ 4,000 ఉంటుంది, 4,000 కన్నా తక్కువ ఏమి ఉండదు. ప్యూర్ ఇది కతాన్, ఇది 4,000 పైనే అన్న, వాళ్ళ షాపులు బట్టి 4,000 పైనే.
అంటే బయట అయితే 4,000 ఉంటుంది. 50% ఆఫర్ కాబట్టి మీకు అవును
కానీ మనం ఇస్తున్న the best price వచ్చేసి 2,010 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 2010 రూపాయలు.
ఇది ఆఫర్ 10 రూపాయలు. ఇది జస్ట్ ఆఫర్ ప్రైస్ కింద మాత్రమే వస్తుంది. ప్యూర్ బనారస్ కతాన్ సిల్క్ అండి ఇది.
ఇది మీరు సెకండ్ విన్నర్కి శారీ అయితే చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది.
అలా ఇవే ఇది ఎవరైతే అంటే లక్కీ డిప్లో సెకండ్ విన్నర్ గానే ఇది ఇస్తున్నామండి.
సబ్స్క్రైబ్ అంతే, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసిన వాళ్ళకి.
పర్చేస్ చేయాలన్నా కూడా వాళ్ళకి 50% ఆఫ్ ఉంటుంది అన్న ఇది. ఓకే, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది అన్నది, ప్లేన్ వస్తుంది అన్నమాట.
బ్లౌజ్ కూడా చూడొచ్చు. పళ్ళు నాక ఇది పళ్ళు ప్లెయిన్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి కదా.
కలర్స్ ఉంటాయి అన్న, కలర్స్ ఉంటాయి.
JK Collections Kalyandurg bypass రోడ్లో రజాక్ హాస్పిటల్కి ఎదురుగానే ఉంటుంది JK Collections అనేసి. వెంటనే విజిట్ చేయండి.
ఓకే, సెకండ్ విన్నర్ వచ్చేసి 3 కొమ్మలు పట్టు చీర, ప్యూర్ అంటే పట్టు బై పట్టు అండి ఇది. ప్యూర్ అంటే సెమీ పట్టులో ప్యూర్ అన్నమాట. 3 కొమ్మలు పట్టు చీర అంటారు. ఇది సెకండ్ గివ్ అవే. ఎవరైతే
ఇది శారీ ప్రైస్ ఎంత అక్క? మన దగ్గర ఎంత, బయట ఎంత ఉంటుంది?
ఇది మన దగ్గర వచ్చి 5000 రూపీస్ అన్న. ఇప్పుడు మనం ఇస్తున్నది 50% ఆఫ్ నుండి 5000 రూపీస్.
ఓకే ఓకే
బయట ఎక్కడన్నా మీరు కొన్న సెమీ పట్టు 5000 రూపీస్ ఉందన్న. ఇప్పుడు మనం ఇస్తున్నది జస్ట్ 2500 రూపీస్.
ఓకే, 2500.
ఇది పళ్ళు అన్న, దీనికి ఇది పళ్ళు. అలాగే ఇది బ్లౌజ్. బ్లౌజ్కి సన్న బుట్టాస్ అంటే సన్న డాట్ డాట్ బుట్టాస్ వచ్చింది.
చిన్న చిన్న బుట్టాస్ అయితే ఇవ్వడం జరిగింది. కలర్ కాంబినేషన్ కూడా ఈ విధంగా ఉంది. ఇవన్నీ మీరు గెలుచుకోవచ్చు.
ఎవరైతే మీరు కొనాలనుకుంటారో దీంట్లో 50% ఆఫ్ ఉంటుంది అనమాట.
ఓకే, వెంటనే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి స్క్రీన్ షాట్ ఏమో అక్క నెంబర్కి వాట్సాప్ చేసేయండి. తప్పకుండా 2 ఛానల్స్ అయితే కన్ఫర్మ్ సబ్స్క్రైబ్ చేయాలి.
లైట్ వెయిట్ కంచి అనేది, లైట్ వెయిట్ కంచి మీరు అసలు ఎంతమంది కస్టమర్స్ తీసుకెళ్లారు అనేది అంటే రివ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉందనేది.
లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ భారీ చాలా బాగుంది.
ఆ ప్రైస్కి ఆ ఒక వే ఆఫ్ డిజైన్, ఆ పట్టుకి అంత కస్టమర్స్ సాటిస్ఫై అయినారు.
చాలా మంది కామెంట్స్ కూడా ముందు వీడియో చూడొచ్చు, చాలా excellent అనమాట.
ఒకటే ఇంటెన్షన్ అండి, JK Collections as a profit motive కన్నా ముందు కస్టమర్ సాటిస్ఫికేషన్ అండి. కస్టమర్స్ సాటిస్ఫై అయితేనే మనకి వాళ్ళు పర్మనెంట్ కస్టమర్ అయితేనే ఒక ఇంటెన్షన్తోనే మార్జిన్స్ the minimum margin అంటే మీరు నమ్మరు, లీస్ట్ మార్జిన్ పెట్టే నేను సేల్ చేస్తూ ఉండేది. అందుకే ఎంతమంది తీసుకున్నా అంతమంది నాకు మంచి రివ్యూ వచ్చింది అనమాట ఇది.
అది
సో ఎవరైతే ఇంకా తీసుకోలేదో, ఇంకా ఎవరికైతే నేను అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పానో ప్లీజ్ ఇంకా 10 డేస్లో మీరు దీన్ని తీసేసుకోవచ్చు.
ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవే కాదు, మీరు వచ్చారంటే చాలా కలెక్షన్స్ అయితే చూడొచ్చు. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఇది వచ్చేసి
ఇది లైట్ వెయిట్ కంచెన ఇది.
బార్డర్ చూడొచ్చు,
ఇది బార్డర్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, విష్ణు చక్రతో ఇది బార్డర్ ఉంటుంది అన్న, హెవీ బార్డర్ ఉంటుంది.
హెవీగా వస్తుంది.
ఇది 3 కొమ్మలు అంటే దీంట్లోన వే ఆఫ్ వీవింగ్ అనేది 3 ఉంటాయన్న. 1 2 3 అని 3 కొమ్మ అంటే అందుకే step 3 కొమ్మలు పట్టాన అంతా కూడా యాజ్ అ మీనాకారి బుట్టాస్ వచ్చి ఉంటుంది అనమాట.
Order wise step by step చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ కూడా. ఇదెంతక్క ప్రైస్?
ఇది యాక్చువల్ 7000 అన్న ఇది, కానీ ఇప్పుడు ఇస్తుండేది మాత్రం 3500 రూపీస్ అన్న ఇది.
ఓన్లీ 3500కే ఇస్తున్నారు.
3500 రూపాయలు.
అసలు దొరకడమే గగనం అనమాట, అట్లుంటుంది. అట్లాంటిది కేవలం 3500కి లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ JK Collections వాళ్ళు అయితే ఇస్తున్నారు.
ప్రీమియం అన్న ఇది.
మిస్ చేసుకోవద్దండి. చూడండి ఎంత బాగుంది శారీ. ఇవే మీకు ఈజీగా బయట 7000 8000 ఈ వరకు ఉంటుంది.
నేను ఇంకోటి ఇది అంటే దీంట్లో ఏమైనా సెమీ పట్టు మిక్స్ అయినా కూడా ఇంత స్టిఫ్నెస్ రాదన్న, ఇంత స్టిఫ్నెస్ రాదు, ఈ షైనింగ్ రాదనమాట.
అవును,
సో ఈ పట్టులోనే ప్రీమియం పట్టు, లైట్ వెయిట్ కంచి, కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు అన్న, ఇది
పళ్ళు చూడండి ఎంత బాగుంది,
ఇది పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ ప్లేన్ వచ్చింటుంది,
ప్లేన్ వచ్చేస్తుంది. మీరు ఏమైనా డిజైన్ చేయించుకోవడానికి కూడా ఉంది. ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా అదే వచ్చింది, మీనాకారి బుట్ట అంతా ఈ విధంగా ఉంది అనమాట.
మీనాకారి బుట్టస్తో వచ్చి ఉంటుంది అనమాట. ఇది అసలు నమ్మరు అన్న, ఇది 3500 అంటే ఎవరు నమ్మరు అనమాట.
గ్రాండ్ లుక్ ఉంటుంది, ఎవరు నమ్మరు.
ఎందుకంటే దాని ప్రైస్ మేము అంత లీస్ట్గా పెట్టాము కాబట్టి.
చాలా లీస్ట్ ప్రైస్కి అనంతపురంలో ఇంత తక్కువకి అస్సలు రాదు. వెంటనే అయితే ఒకసారి జేకే కలెక్షన్ని విజిట్ చేయండి. కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో రజాక్ హాస్పిటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది, అనంతపురం, ఆంధ్రప్రదేశ్. ఓకే, ఇంకా ఈ విధంగా ఉంది
లాస్ట్ టైం అన్న మనం గద్వాల్లోన మనం అమ్మిండేది గ్రీన్ పింక్ దాంట్లోనూ అమ్మాము మనం బార్డర్స్ కానీ ఈ టైం అదే కాంబినేషన్లోనే జస్ట్ బార్డర్ చేంజ్ చేయించామన్న.
ఆ కలర్ కాంబినేషన్లో. బేబీ కలర్, baby pink కలర్లో వచ్చింది.
ఇది baby pink, rare rare border, మీరు రేర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఈ టైం మనం రీస్టాక్ అంటే లాస్ట్ టైం గద్వాల్ అమ్మిన దాంట్లోనే జస్ట్ బార్డర్ చేంజ్ చేయించి రీస్టాక్ చేయించాము. ఎవరికైతే ఇష్టం ఉందో ఈ 10 days మాత్రమే 50% ఆఫ్ పెడుతున్నాం అన్న.
తొందరగా తీసుకోండి మరి, ఎందుకంటే తక్కువ ప్రైస్ కాబట్టి చాలా మంది వస్తారు.
ఓకే,
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట. లైట్ వెయిట్ కంచిపట్టి శారీస్లో మీకు కలర్ కాంబినేషన్ కూడా ఇది కొత్తది.
మీరు జేకే కలెక్షన్స్ కావాల్సిండేది ప్రాఫిట్ కన్నా ముందు the valuable customers అన్న, గుడ్ will కావాలి.
ఇంకా good will,
అంటే జేకే కలెక్షన్ వాళ్ళు చూపించారు
మీరు క్వాలిటీస్ అన్నారు కాబట్టి ఆటోమేటిక్గా వస్తుంది లేండి అక్క.
అంటే గద్వాల్లోనే గద్వాల్ వీవింగ్ అనేది ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అనేది రేర్.
అవును, రేర్ కలర్ కాంబినేషన్.
మీరు ఒక 100 శారీస్ నేను ఛాలెంజ్ పెట్టేస్తాను, నాకు 100 శారీస్లో ఈ కాంబినేషన్ చాలా తక్కువ ఉంటుందన్న.
అవును,
ఎందుకంటే ఇది ఇష్టపడి అంటే మేము చెప్పి చేయించుకునేది వీవర్స్ దగ్గర కన్నా. ఇది మేము వీవర్స్ కాదండి, కానీ స్టాక్ అంతా కూడా డైరెక్ట్ మేము విజిట్ చేసి తీసుకొని వస్తాం అనమాట.
డిజైన్ కస్టమైజేషన్ చేయించుకొని తెచ్చుకున్నారన్నమాట.
చేస్తాం. ఇంకో ఎవరైతే మీకు కస్టమైజేషన్ కావాలా, ప్యూర్ పట్టులో కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి.
కావాలన్నా కూడా చేయిస్తారు.
ఎందుకంటే మన చేతుల్లో వీవర్స్ ఉన్నారు కాబట్టి.
చూడండి బార్డర్లో మీకు పింక్, ఇది వచ్చేసి పికాక్ కూడా ఉంది, మధ్యలో గ్యాప్ కూడా ఇచ్చారు. ఎక్సలెంట్ ఉందన్నమాట. బిగ్ బార్డర్ దాదాపు ఒక 13 ఇంచెస్ వరకు ఉంటుంది. ఇంకా చూడండి ఇక్కడంతా.
మీ పైన కూడా మొత్తం గద్వాల్ వీవింగే ఉంటుందన్న ఇదంతా కూడా.
ఓకే,
అంటే శారీ అంతా మొత్తం మీనాకారి బుట్టాస్ హెవీ ఉంటుందన్న. అంటే లాస్ట్ టైం సన్న సన్నగా అంటే ఈ బుట్టాస్ అనేది స్మాల్ ఉండింది, ఇప్పుడు మనము చేపించింది కొంచెం అంటే కట్టుకుంటే అరౌండ్ ఇది వచ్చేసి 6000 రూపీస్ యాక్చువల్ ప్రైస్ అన్న.
చిన్న బుట్టాస్, పెద్దది. ఇవి ఎంత అక్క ప్రైస్?
ఇప్పుడు మనం మీకు తెలిసిందే కదా, 50% ఆఫ్ చేస్తాను, 3000 రూపీస్ అన్న.
ఓకే, 50% ఆఫ్ కాబట్టి ఓన్లీ 3000. అసలు నమ్మలేరు ఈ ప్రైస్కి, అసలు దొరకడమే చాలా కష్టం అన్నమాట. వెంటనే తీసుకోండి, మంచి ఆఫర్స్ ఇస్తున్నారు అక్క వాళ్ళు.
ఇది పళ్ళు అన్న,
చూడండి ఎంత గ్రాండ్గా ఉంది అసలు.
ఇది పళ్ళు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్న. ఇది ఆల్మోస్ట్ బ్లౌజ్లు అన్నీ కొంచెం ప్లేనే ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కొంచెం వర్క్కి ప్రిఫరెన్స్ చేసుకుంటారు కాబట్టి ఇది జస్ట్ 3000 రూపీస్ 50% ఆఫ్ అన్న.
బ్లౌజ్ కొంచెం వర్క్ చేయించుకుంటున్నారు కాబట్టి ప్లెయిన్ వస్తాం. వెంటనే ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
మీకు కలర్ కాంబినేషన్లు మీకు ఎన్ని యా కలర్ కాంబినేషన్ కావాలంటే దెన్నిగా ఉన్నాయి. మీకు కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేసి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
2 ఛానల్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్క నెంబర్కి సెండ్ చేయండి స్క్రీన్ షాట్ అంతా.
ఇంకోటి ఎవరైతే మనకి స్క్రీన్ షాట్ చేసి సెండ్ చేస్తారు కదన్న, వాళ్ళు మాత్రమే మనం తీసుకుంటాం కదన్న.
ఓకే అక్క, అంతే.
ఎందుకంటే మనము షేర్ చేసింటారు కానీ నాకు ఇంటిమేషన్ ఉండదు. సో షేర్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు పెడితే వాళ్ళు ఆ పర్సన్ మాత్రమే కౌంట్ ఉంటుంది.
సబ్స్క్రైబ్ షేర్ చేసినది స్క్రీన్ షాట్ తీయండి అంతే.
సో ఇంకో 15 డేస్ ఉంది కాబట్టి లేట్ చేయకండి. ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు కూడా నాకు పెట్టండి, ఎందుకంటే కొంచెం కాంటాక్ట్స్ అన్ని మిస్ అయ్యాయి.
అవును,
ఇది రిక్వెస్ట్గా నేను చెప్తున్నాను, ఎందుకంటే అందరూ మిస్ కాకూడదు. ఇది
ఒకసారి మరీ పంపించండి స్క్రీన్ షాట్, మేము కూడా చేసామనేసి, సబ్స్క్రైబ్ మేము కూడా చేసామనేసి స్క్రీన్ షాట్ తీసి పంపించండి అంతే, ఏం పనేం లేదు.
పంపించండి,
మంచి శారీస్ తీసుకోవచ్చు అనమాట.
ఇది ఎక్సలెంట్ అన్న. ఇవి లాస్ట్ టైం అన్న ఎన్ని ఇల్లాయంటే కస్టమర్సే ఫోన్ చేసి అసలు ఆ ప్రైస్కి ఆ శారీకి సాటిస్ఫై కాదు, ఫుల్ ఆఫ్ సాటిస్ఫై అని చెప్పారు అన్న.
ఈ శారీస్ అక్క
అంటే జేకే కలెక్షన్ అది చాలండి. ఎందుకంటారా మేము ఎంతో కష్టపడి ఇక్కడ తెచ్చింటాం, మేము ముందుకు వచ్చింటాము. కానీ ఎప్పుడైతే కస్టమర్ మాకు హ్యాపీగా ఫీల్ అవుతారో మీరు నమ్మరు, మీరు 1000 రూపీస్ నాకు ప్రాఫిట్తో ఇచ్చినంత సమానంగా ఉంటుంది అనమాట. సో మీ ఫీడ్బ్యాక్ అనేది మీ యొక్క అప్రిషియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
చేస్తారు లెక్క, మీరు క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి.
ఇది ప్యూర్ పట్టు బై పట్టు అన్న. ఇది యాక్చువల్లీ ఎంత అనుకున్నారు అన్న మీ ప్రైస్? మామూలు చూస్తారు కదా మీరు, ఎన్నో చేసింటారు, ఇది ఎంత అనుకుంటారు మీరు యాక్చువల్గా?
పట్టు బై పట్టక్క ఈజీగా ఒక 6000 అక్క.
6000. ఇప్పుడు మన దగ్గర ఉండే జస్ట్ ఒక 4000 రూపీస్ మాత్రమే అన్న ఇది.
ఓహో,
ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మీకు యాజ్ యూజువల్ బ్లౌజ్.
ఓకే అక్క. బ్లౌజ్
ఇది 8000.
అంటే ఇది బయట 8000 ఉంది అక్క ప్రైస్, 50% ఆఫ్తో
ఇప్పుడు మన దగ్గర కూడా 8000 అన్న ఇది. జస్ట్ ఇప్పుడు మనకి కొన్ని రోజులు ఆఫర్ కాబట్టి జస్ట్ 4000 రూపీస్, అది 10 డేస్ మాత్రమే.
కొన్ని రోజులు ఆఫర్ ఉంది కాబట్టి 4000కే ఇస్తున్నారు అనమాట. ఇంకా దీంట్లో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
కలర్ కాంబినేషన్ దండిగా ఉన్నాయి, అరౌండ్ 100 శారీస్ పైన ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు మీకు కావాలంటే దీంట్లో కలర్ కాంబినేషన్లు అన్నీ ఉన్నాయన్న, కానీ కావాలంటే పర్సనల్ కాంటాక్ట్ చేయండి.
చూడండి, జస్ట్ 4000కి ఇస్తున్నారు పట్టు బై పట్టు. ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట వీవింగ్ కూడా. వెంటనే ఒకసారి అయితే విజిట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడ అన్న.
ఉప్పాడ పట్టాక
ఉప్పాడ యాక్చువల్లీ మినిమం మనం కొనాలంటే ఒక 3000 కానీ కావాలి కదా అన్న. ఇది మన దగ్గర ఆఫర్లో 3600. ఇది మన దగ్గర ఆఫర్ వచ్చేసి జస్ట్ 1800 రూపీస్ మాత్రమే అన్న. అంటే 1800, 1800 రూపాయలు మాత్రమే అన్న ఇది.
1800 అదే ఓన్లీ 1800కే ఇస్తున్నారు అనమాట ఈ సారీ ఉప్పాడ. ఇవి కూడా ప్యూర్ వస్తాయక్క, సెమీ పట్టు వస్తుంది, సెమీ.
అంటే ఇది కొంచెం సెమీ, అంటే ప్యూర్గా పట్టులో కొంచెం ప్రీమియం అన్న, సెమీ కూడా కాదు, సెమీ అని చెప్పినా కొంచెం ప్రీమియం వస్తుంది.
అవును, కొంచెం
ఇది వచ్చేసి పళ్ళు.
కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ ఉన్నాయి అబ్బా.
ఇది నెమిలి
వీవింగ్ చూడండి ఎంత బాగుంది, ఇది చాలా గ్రాండ్గా ఉంది అసలు.
ఇదే పికాక్స్ అనేది ఎంత ఇదిగా ఉంటుంది. ఇది 1800 అంటే మీరు ఎవ్వరు నమ్మరు, ఎందుకంటే జస్ట్ ఇది ఆఫర్ మీద ఉంది కాబట్టి.
చూసే శారీ ఏదోలాగా ఉంది అసలు, డిజైన్ ఎక్సలెంట్ ఉంది. అవును, ఈ ప్రైస్కి అనమాట. మామూలుగా అయితే 4000 ఉండేది, 1800కి ఇస్తున్నారు.
మేము ఇప్పుడు నెక్స్ట్ ఆఫర్ 10 డేస్ తీసేస్తే గిన మేము కూడా దీని మార్జిన్ ఖచ్చితంగా పెంచుతాం.
ఇంకా మళ్ళీ మామూలు ప్రైస్ అయితే వస్తుంది. ఓపెనింగ్ రీసెంట్గానే చేశారు కాబట్టి.
చేసేదిగా కస్టమర్స్ కూడా ఇప్పుడు చాలా మంది దీంట్లో స్టాక్ అడిగారన్న. స్టాక్ అడిగినప్పుడు దాంట్లో మనము ఆ ప్రైస్కి అమ్మలేము కదా. అప్పుడు ఈ ప్రైస్కి ఎందుకు కొంచెం 10 డేస్ ఎక్స్టెండ్ చేసి ఇంకా ఎవరైతే మన అవైలబిలిటీ కావాలో వాళ్ళకి తీసుకుంటారని ఆ ఉద్దేశం.
అవును, కొంతమంది అవును. వెంటనే తప్పనిసరిగా అయితే తీసుకోండి. మళ్ళీ ఈ ప్రైస్ ఎక్కడా దొరకవు, ఇక్కడ కూడా దొరకవు. వెంటనే అయితే ఒకసారి విజిట్ చేయండి, కాల్ చేయండి.
ఇది జస్ట్ 1800.
మాత్రమే.
ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మంచి గివ్ అవే కూడా ఇస్తారు.
మనకి ఇది వచ్చేసి 4000 బయట ఎక్కడైనా మీరు తీసుకోండి, 4000 కన్నా తక్కువ ఉండదు.
సెల్ఫ్లో సెమీ పట్టు శారీ.
ప్రీమియం ఇది.
అవును,
ఎప్పుడైతే మనకి కొంచెము ప్రీమియం కాదు, రఫ్ ఉంటుందన్న. కానీ మనకి ఇది ఏమంటారు కదా, ప్రీమియం కాబట్టి మనకి ద జరీ అంతా కూడా ఫుల్ స్మూత్నెస్గా వస్తుంది అనమాట.
టిష్యూలో సెమీ పట్టు శారీ చాలా స్మూత్ ఉంటుంది అనేసి అక్క చెప్తున్నారు.
అంటే జరీ వీవింగ్ ఏ స్మూత్ ఉంటుందో ఆ స్మూత్నెస్ వస్తుందన్న.
అదే అదే. ఎంతక్క ఇది ప్రైస్?
ఇది ఇప్పుడు మన ఆఫర్ కింద 2000 రూపీస్ అన్న. అంటే యాక్చువల్లీ ఇది 4000 రూపీస్ అన్న.
ఓన్లీ 2000కే,
ఇది యాక్చువల్లీ ఇప్పుడు ఆఫర్ కిందకి వచ్చేసి 2000 రూపీస్ మాత్రమే.
2000కే ఇస్తున్నారు. చూడండి, సెల్ఫ్ కలర్లో శారీ అనమాట. మీకు బ్రైడల్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇవి కూడా ఏదైనా ఫంక్షన్స్కి కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది శారీస్.
జస్ట్ 2000 రూపీస్ అన్న, ఈ 10 డేస్ మాత్రమే.
10 డేస్ మాత్రమే ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి.
దీనిలో కలర్ కాంబినేషన్ కూడా చాలా ఉన్నాయి అన్న. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళు డెఫినెట్లీ కాల్ బ్యాక్ చేసి.
అవునండి, బ్రైడల్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది, తీసుకోండి. ఉప్పాడలోనే ఇంకో కలర్ అనమాట ఇది శారీ. చూడండి ఎంత బాగుంది అసలు. ఇది అంతేనాక సేమా?
సేమ్ సేమ్ ఉప్పాడ మొత్తం అంతా సేమ్ అన్న. 1800.
1800
ఇది యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి 3600 అన్న. మన దగ్గర వచ్చేసి ఇప్పుడు 1800 మాత్రమే.
ఓన్లీ 1800 అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఈ విధంగా మంచి శారీస్
ఎవరైతే పర్చేస్ చేశారో ప్లీజ్ కమెంట్ పెట్టండి, దాన్ని రివ్యూ కూడా పక్కన తెలుస్తుంది.
పర్చేజ్ చేసిన వాళ్ళు కామెంట్ చేస్తే వేరే వాళ్ళు కూడా చూసి తీసుకునే దానికి ప్రయత్నం అయితే చేస్తారనమాట. ఈ విధంగా మంచి శారీస్ జేకే కలెక్షన్స్లో అయితే ఉంటాయన్నమాట. వెంటనే అయితే విజిట్ చేయండి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉంటాయి. ఓన్లీ ఇంకా 10 డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. 50% ఆఫ్తో ఇస్తున్నారు. ఇంత మంచి ఛాన్స్ అసలు మిస్ చేసుకోవద్దండి. 10,000 పడే శారీ 5,000కి ఇస్తారనమాట. ఈ విధంగా క్యాలిక్యులేట్ అయితే ఈ విధంగా ఉంది.
పట్టు లెహంగాస్ అన్న ఇవి, అంటే సెమీ పట్టు లెహంగాస్ అన్న ఇవి.
పట్టులో లెహంగా సక్క. ఆహా,
మీరు బయట ఇది మార్కెట్కి ఛాలెంజ్ ఇస్తాను, బయట ఎక్కడైనా మీరు తీసుకోండి దీన్ని. అరౌండ్ ఎంత ఉండొచ్చు అన్న మీ ప్రకారం ఇది? అంటే మీరు ఇప్పుడు
ఇదైతే ఒక 2,500 ఉండొచ్చు అక్క.
2,500 ఉండొచ్చు కదా. ఇప్పుడు మేము ఆఫర్లోన 3600 ఉండేది జస్ట్ 1400 మాత్రమే పెడుతున్నాం అన్న.
ఓన్లీ 1400కే ఇస్తున్నారు.
1400, 1400 మాత్రమే. ఇది 10 డేస్ మాత్రమే ఆఫర్. 1400. ఇది చున్నీ అన్న.
చాలా బాగున్నాయి. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్ దండిగా ఉన్నాయన్న. ఇది చున్నీ వస్తుంది.
చున్నీ కూడా చూడండి.
ఏదో 1400 అని చెప్పేసి క్వాలిటీ కానీ ఏమి ఇది కానీ ఏమి ఉండదు. ఏం మనం ఆఫర్
అంటే మీరు వచ్చి చూస్తే ఇంకా మీకు బెటర్గా ఇంకా ఎక్స్పీరియన్స్ అవుతుంది. చాలా గుడ్ క్వాలిటీ అనమాట.
వస్తుంది. ఇది వచ్చేసి పైన బ్లౌజ్, చున్నీ అలాంగ్ విత్ లంగ్.
ఎక్సలెంట్ ఉంది. ఓన్లీ 1400 రూపీస్.
1400 మాత్రమే ఈ 10 డేస్లోనే. అది కూడా ఇది ఒక 4 డేస్ 3 డేస్లో వెళ్ళిపోతుంది అన్న ఇది.
మరి ఆన్లైన్ కూడా ఉందండి, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ ఎవరైతే
ఇక్కడికే రావాలి పర్చేజ్ చేయాలని ఏం లేదు. వస్తే మీరు బెటరే
ఆన్లైన్లో నచ్చితే ఆన్లైన్లో తీసుకోండి. అనంతపురం నియర్ బై ఉన్న వాళ్ళు, అనంతపురం ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చి క్లాత్ చూసి ముట్టుకొని తీసుకొని వెళ్ళొచ్చు అన్న.
తీసుకోండి. దూరంగా ఉండే వాళ్ళు ఇంకా మీ ఇష్టం అనమాట.
ఇంక
పర్చేజ్ చేస్తే ఆన్లైన్లో కూడా పర్చేజ్ అంటే ఆప్షన్ ఉంది ఇక్కడ. ఓకే, షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది.
అడిషనల్ కంపల్సరీ. ఇప్పుడైతే మనం ఫ్రీ షిప్పింగ్ పెట్టట్లేదు కంపల్సరీగా, ఎందుకంటే ఇప్పుడు మనము మార్జినే తక్కువ పెడుతున్నాం, మళ్ళీ మనం షిప్పింగ్ అంటే కాదు.
షిప్పింగ్ అయితే అడిషనల్. మళ్ళా షిప్పింగ్ అంటే ఇబ్బంది అవుతుంది.
కానీ ఫ్యూచర్లో డెఫినెట్లీ మీ సిఓడి ఉంటుందన్న, అలాగే విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా పెడతామన్న ఫ్యూచర్లో, ఇప్పుడైతే కాదు.
బెటర్ అక్క, బెటర్.
దీంట్లోనే కలర్ కాంబినేషన్లు అన్న ఇవి, అంటే వేరే వేరే. ఇది మంగళగిరి హాఫ్ పట్టు అన్న ఇది.
కలర్స్ అయితే అవునండి, మంగళగిరి హాఫ్ పట్టు.
మంగళగిరి హాఫ్ పట్టు ఇది. జస్ట్ చెప్తున్నాను కదా, మీరు ఎక్కడైనా మార్క్ ఇన్ని ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఎక్కడైనా మీరు చూసుకొని వచ్చి ఈ ప్రైస్ ఇస్తారంటే ఇవ్వరు, కానీ నేను దాని గ్యారంటీ. కానీ క్వాలిటీ మెయిన్ రేట్ చూసి తెలిసిపోతుంది అన్న, ముట్టుకునే అవసరం కూడా లేదు మన క్వాలిటీ ఎలా ఉందని.
అంటే దాంట్లో క్వాలిటీ కూడా ఉంటుందండి, అది చూసుకోండి మీరు. అవును, చూస్తేనే అప్పుడే క్లారిటీ వచ్చేస్తుంది.
ఇది చున్నీ అన్న.
చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్కి ఇలా బార్డర్ వచ్చి ఉంటుంది అనమాట.
బ్లౌజ్
ఇది జస్ట్ 1400 మాత్రమే ఈ 10 డేస్లో. ఇంకా మళ్ళీ ఇది ఆఫర్ కూడా పెట్టామన్నా, ఇంకా
<laughs> 10 డేస్ మాత్రం ఉంది.
10 డేస్ మాత్రమే.
వెంటనే కాల్ చేయండి, ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయండి, ఆఫ్లైన్ అయినా తీసుకోండి.
కలర్స్ కాంబినేషన్స్ మీకు చాలా ఉన్నాయి. ఇది యాక్చువల్లీ నేను చెప్పాలంటే ఈ డిజిటల్ ప్రింట్, ఇది వీవింగ్ అన్న. ఇది ఎంత ఇది అంటే ఏది ప్రింటెడ్ అయితే కాదు.
వీవింగ్లో వచ్చినదండి ఇది.
ప్రింట్ అంటే వాష్ చేస్తే ఏమైనా వెళ్తుందేమో అలా ఏంది కాదు. మీరు హ్యాండ్లూమ్ ఇది చూడండి, ఇదంతా వీవింగే.
హ్యాండ్లూమ్
ఒక నిమిషం, ఇదంతా వీవింగే.
చూడండి ఎంత బాగుంది అసలు,
అంటే ఏమని ప్రింట్ అంటారు కాదు, ఇది వీవింగ్లోనే వచ్చింది అనమాట ఇదంతా.
చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంది డిజైన్. ప్రింట్ అయితే అస్సలు పోదంట.
బ్లౌజ్
ఇది కూడా 1400.
1400,
దీంట్లో ఏవి తీసుకున్నా 1400 అక్క.
1400.
చూడండి ఇది ఇంకా ఎక్సలెంట్ అనమాట.
మీరు ఎక్కడ మళ్ళీ తక్కువ పెట్టాం కదా అని మళ్ళీ క్వాలిటీ వైజ్ అయితే quality definitely JK collections first ఇచ్చే అష్యూరెన్స్ ఏమంటే క్వాలిటీ.
50% ఆఫ్ కూడా ఉంది. వెంటనే ఒకసారి అయితే విజిట్ చేయండి. 3 పీస్ సెట్స్ అక్క,
జేకే కలెక్షన్స్ పట్టుకే కాదు, ఈవెన్ 3 పీస్ సెట్స్ అనేవి, ఈవెన్ క్వాలిటీకి ఇంపార్టెంట్ అన్న.
3 పీస్
ఇవన్నీ బ్రాండెడ్ అన్న. ఇవి కొంచెం ప్రైస్ ఉంటుంది కానీ ఆ ప్రైస్ తగ్గట్టుగా మేము క్వాలిటీ పెడతాం అనేది.
ప్రైస్కి తగ్గట్టు క్వాలిటీ ఉంటుంది.
ప్రైస్ మినిమం పెట్టామన్న దీన్ని.
పట్టు శారీస్కి 50% ఆఫ్, దీనికైతే డిస్కౌంట్ ఉంటుంది. వచ్చి అయితే పర్చేజ్ చేయొచ్చు.
ఇది చూడండి అన్న, హెవీ క్వాలిటీ, మీరు ముట్టుకుంటే అది ప్యూర్ కాటన్ అన్న. ఇది ప్యూర్ కాటన్.
ఓకే,
ఇది చున్నీ.
పాకెట్స్ కూడా ఉన్నాయండి దీనికి. ఇది ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి 1420 రూపీస్ అండి. అంటే 3 పీస్ సెట్ వచ్చేసి 1420 రూపాయలు మాత్రమే.
అవునండి,
క్యాట్లాగ్ అన్న ఇదంతా క్యాట్లాగ్. ఈవెన్ ఇదంతా కూడా హ్యాండ్లూమ్ చూడండి, మీకు తెలిసిపోతుంది. ఇదంతా కూడా మిషన్తో వేసినది హ్యాండ్లూమ్. చేతులకు కానీ ఇలా వచ్చి ఉంటుంది అన్నమాట, హ్యాండ్స్ కూడా ఇలా వచ్చి ఉంటుంది.
హ్యాండ్స్కి కూడా 1400,
ఇది వచ్చేసి 1300 అన్న, 1300.
1300. దీంట్లో చాలా ఉంటాయి, వస్తే మీకు
చాలా ఉన్నాయి నా. ఒకటి రెండు అంటే వీడియోస్లో మనకు లెంత్ సరిపోదు కాబట్టి మనం చూపించలేము.
లెంత్ అవుతుంది కాబట్టి
ఇలా డిజైనర్ అనేది ఇలా వస్తుంది అనమాట.
సైడ్ కట్స్ వస్తాయి అక్క.
కట్స్ వస్తుందన్న, చేతులకి ఇలా వస్తుంది వీవింగ్తో.
కట్స్ ప్రైస్ ఎంత అక్క?
ఇది 1300, 1300.
1300. 3 piece set
3 piece set
1300 అండి. ఇది
వచ్చేసి ప్యాంట్, ఇది చున్నీ,
చున్నీ 3 piece set only 1300కి ఇస్తున్నారు.
3 piece set only 1300.
హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది, చాలా బాగుంటుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అంత డిజైనర్ అయినా క్వాలిటీ అలాగే ఉంటుంది కొంచెం.
మొత్తం అంతా డిజైనర్. మీకు చాలా కలర్స్ అయితే ఉంటాయి.
ఇది చూడండి, హ్యాండ్స్ కూడా ఇలా వచ్చి ఉంటుంది.
హ్యాండ్స్కి కూడా చూడండి వర్క్ ఎంత బాగుంది.
ఈవెన్ ఇది ప్యాంట్ కూడా ఇది కొంచెం పటేలా ప్యాంట్ టైప్ వస్తుందన్న, దానికి కూడా ఫుల్ వర్క్ వచ్చింటుంది అనమాట ఇలా.
దీని మీద కూడా ఇదెంతక్క ప్రైస్?
ఇది వచ్చేసి 1400 అన్న.
14.
చున్నీ ఇలా వచ్చింది.
సింగిల్ పీస్ కూడా మీకు ఆన్లైన్ అయితే ఉంటుంది,
ఆన్లైన్లో కూడా మీరు షాప్ చేయొచ్చు, లేదు అంటే నియర్ బై ఉన్న అనంతపురం వాళ్ళు అనంతపురంలో వచ్చి కూడా షాప్ చేయొచ్చు. మీకు చెప్పేది ఒకటే, కొత్తగా పెట్టాము, క్వాలిటీకి ఇంపార్టెంట్, డబ్బుకు కాదు, ప్రాఫిట్కి అసలే కాదు.
మీ ఇష్టం. గుడ్ will ఉంటుంది కాబట్టి తీసుకోండి.
మీరు సపోర్ట్ చేయాలని ఆశిస్తూ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అడ్రస్ వచ్చేసి అనంతపురంలో కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ఉంది, రజాక్ హాస్పిటల్ ఆపోజిట్లోనే,
అందరూ రజాక్ ఫంక్షనల్ అంటారు, రజాక్ ఫంక్షనల్ కాదండి, గఫూర్ హాస్పిటల్, డాక్టర్ పేరు వచ్చేసి రజాక్, రజాక్ హాస్పిటల్ అపోజిటే ఉంటుంది అన్నమాట, కళ్యాణదుర్గం రోడ్డు, నెడిమంక.
నియర్లో మీకు అరేబియన్ చెఫ్స్. ఓకే, వెంటనే అయితే విజిట్ చేయండి. చెప్పాం కదా ఆఫర్ అయితే ఈ 50% ఆఫ్ అనేది 10 డేస్ ఉంటుంది. నెక్స్ట్ మంత్ 15th వరకు
సబ్స్క్రైబర్స్ కూపన్ ఆ రోజే రిలీజ్ చేద్దాం.
ఆ రోజు ఓపెన్ చేయాలి, రివీల్ చేద్దాం అక్క.
ఆ 15 డేస్లో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఛానల్స్ని, అలాగే స్క్రీన్ షాట్ పెట్టండి.
ఆదరించండి,
స్క్రీన్ షాట్ పెడితేనే వ్యాలిడిటీ అవుతుందండి, ఎందుకంటే మాకు తెలియదు కదా, క్లారిటీ ఉంటుంది.
అంటే క్లారిటీ ఉంటుంది కదా అందుకోసం.
ఇప్పుడు మేము వాళ్ళ అడ్రస్ కూడా పెట్టించుకుంటామన్న, ఇప్పుడు స్క్రీన్ షాట్ పెట్టే కాదు, వాళ్ళ name by phone number address పెట్టిస్తాము.
అవునులేండి,
అవి క్లారిటీ కావాలంటే మనకి స్క్రీన్ షాట్ పెట్టాల్సిందే కదన్న, అందుకు.
ఆన్లైన్ కూడా చేసేస్తారు మీకు, పెడితేనే అనమాట మా క్లారిటీ ఉంటుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసిన వాళ్ళకి రెండు ఉంటాయండి. ఒకటి ఫస్ట్ విన్నర్కి, సెకండ్ విన్నర్కి 2 శారీస్ అయితే ఉంటాయి. ఇంకా అలానే పర్చేజ్ చేసి అంటే సబ్స్క్రైబ్ చేసి పర్చేజ్ చేసిన వాళ్ళకి ఒక శారీ అయితే ఉంటుంది అనమాట. అది సెలెక్షన్ అయితే మీ ఇష్టం.
ఫస్ట్ కూపన్ గివ్ అవే వచ్చేసి 4000 రూపీస్ శారీ అన్న.
ఓకే,
సెకండ్ వచ్చేసి 2500 రూపీస్ శారీ, పర్చేస్ చేసి వచ్చింది 8000 రూపీస్ శారీ అన్న.
శారీ పర్చేజ్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి 8000 రూపీస్ శారీ. ఇది ఆఫర్, మళ్ళీ మర్చిపోద్దండి, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఓకే, మరీ మరీ ఒకసారి అయితే వీడియో బాగా క్లియర్గా వినండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. Okay, thank you for watching.